హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ కేవి రమణ. Happy Timers ఛానల్కు మీకిదే స్వాగతం. గత కొంతకాలంగా శ్రీ పాతాళ శంభు మురుగన్ ఆలయం గురించి, అలాగే అక్కడ లభించే కరుంగళి మాలల గురించి వీడియో చేయమని నన్ను అడుగుతున్న క్రమంలో ఆ ఆలయాన్ని సందర్శించి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆశీస్సులతో కరుంగళి మాలను పొందాలన్న ఆలోచన, ఆసక్తి నాకు కూడా కలిగాయి. ఆ ఆలయానికి చేరుకోవడానికి నేను చేసిన ప్రయాణ వివరాలతో పాటు పాతాళ శంభు మురుగన్ ఆలయానికి సంబంధించి, అలాగే కరుంగళి మాలకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. తమిళనాడు రాష్ట్ర రాజధాని చెన్నై నగరం నుండి దాదాపు 450 కిలోమీటర్ల దూరంలోని దిండిగల్కు 20 కిలోమీటర్ల దూరంలో ఉంది శ్రీ పాతాళ శంభు మురుగన్ ఆలయం. మన తెలుగు రాష్ట్రాల నుండి దిండిగల్కు వీక్లీ ట్రైన్ సర్వీసెస్ ఉన్నాయి. వివరాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. నేను ట్రైన్లో వెళ్లడం కోసంగా ప్రయత్నించాను. తాత్కాల్లో ట్రై చేసినా కూడా రిజర్వేషన్ దొరకలేదు. దాంతో చెన్నై చేరుకుని చెన్నై కిలాంబాకం బస్టాండ్ నుండి రాత్రి 9:30కు ఏసీ బస్సుకు రిజర్వేషన్ చేసుకుని దిండిగల్కు బయలుదేరాను. టికెట్ కాస్ట్ 615 రూపాయలు. ఉదయం 6 గంటలకల్లా దిండిగల్ బస్టాండుకు చేరుకున్నాను. ఆదివారం కావడంతో బస్టాండుకు దగ్గరలో ఫ్రెషప్ కావడానికి హోటల్లో రూమ్ దొరకలేదు. దిండిగల్ రైల్వే స్టేషన్ లాంజ్లో ఫ్రెషప్ అయ్యి మళ్లీ బస్టాండుకు చేరుకున్నాను. బస్టాండ్ నుండి దిండిగల్ రైల్వే స్టేషన్ జస్ట్ 2 కిలోమీటర్లు. ర్యాపిడో బైక్ బుక్ చేసుకుని వెళ్ళాను. బస్టాండ్ పక్కనే ఉన్న హోటల్లో టిఫిన్ చేసి దిండిగల్ బస్టాండ్ నుండి పాతాళ శంభు మురుగన్ ఆలయానికి డైరెక్ట్ బస్సులో ఉదయం 8:30కు బయలుదేరాను. టికెట్టు 15 రూపాయలు. పాతాళ శంభు మురుగన్ ఆలయానికి వెళ్లడానికి బస్సులపైన తెలుగులో కూడా రాసి ఉంది. దిండిగల్ బస్టాండ్ నుండి పాతాళ శంభు మురుగన్ ఆలయానికి బస్సులో వెళ్లడమే మంచిది. ఆటోలు, క్యాబుల వాళ్లు 500 రూపాయల నుండి 1000 రూపాయల వరకు డిమాండ్ చేస్తున్నారు. దిండిగల్ బస్టాండ్ నుండి పాతాళ శంభు మురుగన్ ఆలయానికి డైరెక్ట్ బస్సు టైమింగ్స్ వివరాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఉదయం 9:20 కల్లా పాతాళ శంభు మురుగన్ ఆలయం దగ్గర దిగాను. బస్టాపుకు పక్కనే ఆలయం ఉంది. ఆలయం రామలింగం పట్టి అనే గ్రామంలో ఉంది. దూరం నుండి చూస్తే రామలింగం పట్టి ఒక చిన్న గ్రామంలాగా కనిపిస్తుంది. చుట్టూ పచ్చని పొలాలు, ప్రశాంతమైన వాతావరణం. కానీ ఆ నేల లోతుల్లో దాగి ఉంది ఒక దివ్య రహస్యం, ఒక ఆలయం. అదే పాతాళ శంభు మురుగన్ ఆలయం. పాతాళం అంటే భూగర్భం, శంభు అంటే లోహం లేదా తామ్రం అని చెప్పవచ్చు. ప్రాచీన కాలంలో ఈ ప్రాంతంలో సిద్ధులు తపస్సు చేసినందున ఈ ప్రాంతానికి అంత పవిత్రత చేకూరిందని ఇక్కడి స్థానికులు చెప్తారు.
ఈ ఆలయం చిన్నదే, కానీ ఈ ఆలయంలోని శంభు మురుగన్ విగ్రహాన్ని పూర్వం సిద్ధులు పవిత్రమైన పంచలోహాలతో తయారు చేసి ప్రతిష్ఠ చేసినందున ఈ ఆలయంలోని శంభు మురుగన్ను మహిమాన్వితమైన శక్తి ప్రదాతగా భక్తులు ఆరాధిస్తారు. ఈ ఆలయంలో మాత్రమే లభించే Karungali Mala అత్యంత పవిత్రమైనదిగా భక్తులు భావిస్తారు. తమిళ సాంప్రదాయంలో కరుంగళి చెట్టు ఒక రక్షక వృక్షంగా భావిస్తారు. నల్లటి కరుంగళి చెక్కతో తయారైన ఈ మాల దుష్టశక్తులను దూరం చేసి మనసుకు శాంతి, ధైర్యం ఇస్తుందని నమ్మకం. Karungali Mala ధరించిన వారికి ఎటువంటి దిష్టి దోషాలు తగలవని, నెగటివ్ వైబ్రేషన్స్ను దూరం చేస్తూ పాజిటివ్ ఎనర్జీను సృష్టిస్తుందని ఇక్కడికి వచ్చే భక్తులు విశ్వసిస్తారు. Karungali మాలలను ఏ ఏ సందర్భాల్లో ధరించకూడదో కూడా ఇక్కడ వివరించారు. మనం ఆలయంలోకి ప్రవేశించగానే మనకు ఎడమ వైపున Karungali మాలలు అమ్మే కౌంటర్ ఉంటుంది. ఈ Karungali మాలలు 4 సైజులలో ఈ కౌంటర్లో అమ్ముతారు. ఒక్కో మాలలో 100కు పైగా బీడ్స్ ఉంటాయి. 6 mm, 7 mm, 8 mm, 10 mm సైజులలో బీడ్స్ ఉంటాయి. 6 mm 1200, 7 mm 1500, 8 mm 1600, 10 mm 2000 రూపాయలు. అయితే వికలాంగులకు మాత్రం ఈ Karungali మాలలు ఈ ఆలయంలో ఉచితంగా ఇస్తారు. ఈ ఆలయంలో మాత్రమే లభించే Karungali మాలలు కొన్న తరువాత శ్రీ పాతాళ శంభు మురుగన్ స్వామివారి సన్నిధిలో ఉంచి ఆలయ పూజారులు తిరిగి మనకు ఇస్తారు. అలా స్వామివారి సన్నిధిలో పూజలు చేసి స్వామివారి ఆశీర్వాదం తీసుకున్న Karungali మాలలే అత్యంత శక్తివంతమైన కవచంగా మారతాయని భక్తుల నమ్మకం. నా ఫ్రెండ్స్ రిక్వెస్ట్ చేయడం వల్ల నేను 6 mm మాలలు 10 కొన్నాను. నా కోసం ఒకటి కొనుక్కున్నాను. శ్రీ పాతాళ శంభు మురుగన్ స్వామివారి దర్శనానికై ఈ క్యూ లైన్ ద్వారా మనం లోపలకు వెళ్ళాలి. నేను ఉదయాన్నే 10 గంటలకల్లా వెళ్లడం వల్ల భక్తుల రద్దీ పెద్దగా లేదు. భక్తుల కోసం ఎంత పెద్ద క్యూ లైన్ ఏర్పాటు చేశారో చూడండి. అంటే భక్తుల రద్దీ ఏ విధంగా ఉంటుందో ఈ క్యూ లైన్ ఏర్పాటు చూస్తే మనకు అర్థమవుతుంది. క్యూ లైన్లో లోపలకు మనం ప్రవేశించగానే ముందుగా ఈ ఆలయ క్షేత్రపాలకుడు శ్రీ కరుపు స్వామిని దర్శించుకుంటాం. ఆ తరువాత గణేశుని ప్రార్థించుకుని ఆలయం లోపలకు వెళ్ళాలి. ఆలయంలోకి ప్రవేశించగానే ఎదురుగా ఉన్న కాలభైరవుని దర్శించుకుంటాం. ఆ తరువాత పక్కనే ఉన్న 18 మెట్ల ద్వారా కిందకు దిగుతూ పాతాళ శంభు మురుగన్ సన్నిధికి చేరుకుంటాం. కరుంగళిమాలతో పాటు మనం తీసుకువెళ్లిన పూజా ద్రవ్యాలను పూజారులకు ఇస్తే స్వామివారి వద్ద ఉంచి మనకు కరుంగళిమాలను అందుతో పాటు విభూతిని ప్రసాదంగా ఇస్తారు. వందలాది Karungali మాలలు ధరించిన శ్రీ పాతాళ శంభు మురుగన్ దర్శనం మనకు అద్భుతంగా అనిపిస్తుంది. స్వామివారి దర్శనం చేసుకుని బయటకు రాగానే భక్తులు సేదదీరడానికై పెద్ద షెడ్డు కనబడుతుంది. అందులోనే పాతాళ శివాలయాన్ని మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలోని కౌంటర్లో మిల్లెట్ లడ్డు ప్రసాదంగా అమ్ముతారు.
సెలబ్రిటీలు ఎక్కువగా ఈ ఆలయానికి రావడం, కరుంగళి మాలలు ధరించడంతో ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత మరింత పెరిగినట్లయింది. చారిత్రక ఆధారాల ప్రకారం ఈ ఆలయానికి 1000 ఏళ్లకు పైగా చరిత్ర ఉన్నట్లుగా తెలుస్తోంది. పూర్వం తిరుక్కోవిలూరు సిద్ధర్ అనే సిద్ధులు పంచలోహాలైన బంగారం, వెండి, రాగి, ఇనుము, సీసంతో తయారు చేసిన మురుగన్ విగ్రహాన్ని పాతాళంలోని ఆలయంలో ప్రతిష్ఠించారని, ఆ తరువాతి కాలంలో రామనాథపురం సంస్థానానికి సంబంధించిన గంధమారన్ మహిమాన్వితమైన ఈ ఆలయం యొక్క వైభవాన్ని తెలుసుకుని ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసినట్లుగా తెలుస్తోంది. శ్రీ పాతాళ శంభు మురుగన్ ఆలయ ప్రాంగణంలో ప్రస్తుతం మరో పెద్ద ఆలయం నిర్మాణంలో ఉంది. భక్తుల రద్దీ రోజురోజుకు పెరుగుతుండడంతో ఈ ఆలయం పక్కనే హోటళ్లు, రెస్టారెంట్లు కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఆలయానికి పక్కనే కార్ పార్కింగ్ సదుపాయం కూడా ఉంది. దేవస్థానం వారి ఆధ్వర్యంలో మధ్యాహ్న సమయంలో అన్నదానం కూడా జరుగుతోంది. మధ్యాహ్నం 12:30 వరకు దేవాలయంలోనే గడిపి తిరిగి మళ్లీ నేను డైరెక్ట్ బస్సులో దిండిగల్ బస్టాండుకు చేరుకున్నాను. లంచ్ చేసిన తరువాత దిండిగల్ పట్టణంలో ఉన్న దిండిగల్ కోటను సందర్శించి రాత్రి తిరిగి నేను చెన్నై బస్సులో ఎక్కాను. ఇది ఫ్రెండ్స్, శ్రీ పాతాళ శంభు మురుగన్ ఆలయానికి సంబంధించి మరియు కరుంగళి మాలలకు సంబంధించిన పూర్తి వివరాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఆధ్యాత్మిక చారిత్రక వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Have a good day.